రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ లోని మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ లో hydra కూల్చివేతలు మళ్లీ మొదలయ్యాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మేడ్చల్లోని జవహర్ నగర్ లోని కీలకంగా చూసుకుంటే ముప్పై రెండు పద్నాలుగు సర్వే నెంబర్లు ఏవైతే కొంత ప్రభుత్వ భూమి ఉందో ఆ ప్రభుత్వ భూమిలో గతంలో ఒక ఫంక్షన్ హాల్ అనేది కట్టినట్లు కొంత సమాచారం అవుతుంది. అయితే ఇప్పుడు hydra అధికారులు అయితే ఆ ఫంక్షన్ హాల్ దగ్గరుండి కూడా కూల్చివేయడం జరుగుతుంది. మెయిన్ గా hydra అధికారులు, రెవెన్యూ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు, మెయిన్ గా పోలీసుల సమక్షంలో అయితే ఈ hydra కూల్చివేతలు అయితే మళ్ళీ మొదలైన మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ hydra అనేది కొంత గ్యాప్ ఇచ్చింది. ఈ గ్యాప్ లో ఇంకా ఎక్కడెక్కడ ప్రభుత్వానికి సంబంధించిన భూములు కానీ, లేదంటే జిహెచ్ఎంసీకి సంబంధించిన భూములు కానీ, లేదంటే ఆ కొన్ని దేవాలయాలకు సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ముందు ఒక వివరణ తీసుకోవడం జరుగుతుంది. కొన్ని కొన్ని చోట్ల ఇంత ఇంత భూమి ఉంది అనేటట్టు ముందు నిర్ధారణ చేసుకోవడం, అది ఏ పరిస్థితుల్లో ఉంది, ఎంతవరకు కూడా ఆక్రమణ జరిగింది, ఎంతవరకు కూడా కబ్జా జరిగింది అనేటట్టు hydra అధికారులు ప్రతి ఒక్కటి కూడా నివేదిక తీసుకోవడం, నివేదిక తీసుకున్న తర్వాత పూర్తి సమాచారంతో అధికారులందరినీ కూడా దగ్గర పెట్టుకొని రెండు మూడు జేసీబీలు పెట్టి అక్కడున్న ఏవైతే ఆ కబ్జా అయిన అనుమతులు లేని భవనాలే కానీ, కబ్జా అయిన భూములే కానీ అవన్నీ ఏవైతే కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా కూల్చివేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మేడ్చల్లోని జవహర్ నగర్లోని ముప్పై రెండు పద్నాలుగు సర్వే నెంబర్లలో ఉన్న ప్రభుత్వ భూమిలో కట్టిన ఫంక్షన్ హాల్ అయితే కూల్చివేయడం జరుగుతుంది. దగ్గరుండి కూడా ప్రభుత్వ అధికారులు, మెయిన్ గా hydra అధికారులు అందరూ కూడా రెండు జేసీబీలు పెట్టి అయితే దాన్ని కూల్చివేయడం జరుగుతుంది. ఏదేమైనా కానీ hydra ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల్ని ఉరుకులు పరుగులు పెట్టించడమే కాకుండా ఇటు ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే స్థానికులుగా అక్కడ నివసిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భయాందోళనకు గురి చేస్తున్నారు మనం అయితే చెప్పుకోవచ్చు. ఏళ్ల తరబడి నుంచి కూడా హైదరాబాద్లోనే నివాసం ఉంటూ కాయకష్టం చేసుకుని రూపాయి రూపాయి సంపాదించుకుంటూ హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవడమో లేదా స్థలం కొనుక్కోవడమో ఇలాంటివి చేస్తూ ఉంటుంటే సడన్ గా అవి అక్రమ భూములు, ప్రభుత్వ భూములు అనేటట్టు hydra అధికారులు వచ్చి వాటిని కూల్చివేయడం జరుగుతుంది. ఇది చాలా బాధాకర విషయం మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికే hydra అనేది హైదరాబాద్ లో సగం వాల్యూ తగ్గిందని మనం అయితే చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ పరంగా అయితే మరీ దారుణంగా ఉంది. ఎవరైనా భూములు కొనాలన్నా, అపార్ట్మెంట్లు కొనాలన్నా, ఏదైనా స్థలాలు కొనాలన్నా, లేదనంటే ఎక్కడైనా ఏదైనా కట్టాలన్నా కూడా భయపడుతున్న పరిస్థితి అయితే hydra తీసుకొచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి hydra మీద రాబోయే రోజుల్లో ఎటువంటి పరిణామాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయని మనం అయితే చూడాలి. hydra అధికారి అయిన రంగనాథ్ కూడా చాలా కీలకంగా చెప్పేది ఏంటంటే hydra వల్ల రేపటి రోజుల్లో ఎటువంటి వరదలు కానీ, ఎటువంటి విపత్తులు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, ఏ వచ్చినా సరే ఇబ్బంది ఉండదు అనేటట్టు ఆయన చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా hydra వల్ల ప్రజలకి రేపటి రోజుల్లో ప్రాణ నష్టం ఎక్కువ జరగకుండా ఉంటది, ఆస్తి నష్టం ఎక్కువ జరగకుండా ఉంటది అనేటట్టు ఆయన చెప్పడం జరుగుతుంది. మరి దీన్ని ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు? ఇప్పటికే కూడా చాలా మంది ఆ ఇల్లు కూల్చివేతలు జరిగినాయి. మరి వాళ్ళు ఇప్పటికే కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మీద కూడా దుమ్మెత్తిపోయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ బాధిత ప్రజలు ఎవరైతే హైడ్రాలో బాధిత ప్రజలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత చూపిస్తారని మనం అయితే ఎదురు చూడాలి. కానీ hydra మాత్రం ఎంతమంది నిర్వాసితులు ఉన్నా, ఎంతమంది బాధితులు ఉన్నా పక్కన పెట్టినా కానీ ఖచ్చితంగా అది తప్పు జరిగిందని అంటే మాత్రం వన్ సైడ్ గా అది దాని మీద పూర్తి అధికారాలు తీసుకొచ్చి పూర్తి ఆ ఏదైతే దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అన్ని కూడా పూర్తి చేసుకొని వెంటనే కూడా అట్లా కూల్చివేయడం జరుగుతుంది. hydra మాత్రం వన్ సైడ్ గా వన్ వేలో దొరికినవన్నీ కూడా తప్పు జరిగిందని అంటే వెంటనే కూడా వాటిలన్నీ కూడా కొట్టుకుపోవడం జరుగుతుంది. మరి ఇటు బాధితులు కూడా అదే నేపథ్యంలో రోజు రోజుకి కూడా ఎక్కువ అవుతున్నారు. మరి వీళ్ళందరికీ ఎటువంటి న్యాయం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. ప్రభుత్వం తరపు నుంచి దీని మీద ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు, hydra బాధితులందరికీ కూడా ఎటువంటి న్యాయం చేస్తారనేది మనం అయితే చూడాలి.